Hi yes, welcome to Eye TV Entertainments. Ashadam Telugu సంవత్సరాల్లో నాలుగో నెల. పౌర్ణమి చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల్లో సంచరించడం వలన ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు. మిగిలిన నెలలతో పోలిస్తే ఆషాఢాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. ఎలాంటి శుభకార్యాలు తలపెట్టరు. అయితే ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకపోయినా జ్ఞానాన్ని ప్రసాదించే గురువుని మనసారా పూజించేందుకు, ముల్లోకాలను పాలించే జగన్మాతను కొలిచేందుకు, విష్ణుమూర్తిని స్మరించేందుకు అనువైన మాసం ఆషాఢం. ఈ నెల దేవతారాధనకు ఇంతటి ప్రాధాన్యం ఎందుకంటే అసలు ఈ సంవత్సరంలో ఆషాఢమాసం ఎప్పుడు వచ్చింది, ఈ ఆషాఢమాసంలో వచ్చే పర్వదినాలేంటి, ఆ రోజున ఎలా పూజ చేయాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు చేయకపోయినా దేవతారాధనకు ఇది సరైన సమయం అని నమ్ముతాడు. అయితే ఈ నెలలో సూర్యభగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వలన ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనం ఆరంభమవుతుంది. అలాగే ఈ నెలలో ఎలాంటి పర్వదినాలు ఉంటాయంటే ఆషాఢ శుద్ధ విద్య. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మహావిష్ణువు జగన్నాథుడిగా కొలువుదీరి సుభద్ర బలభద్రునితో కలిసి దర్శనమిచ్చే అరుదైన క్షేత్రం పూరి జగన్నాథుడి ఆలయం. ఈ స్వామికి ఏడాదికోసారి అంగరంగ వైభవంగా Radha yatra ను నిర్వహిస్తారు. ఆషాఢ శుద్ధ విధియ రోజు ఈ పర్వదినం ఆరంభమవుతుంది. ఈ సంవత్సరంలో జూన్ 27తో మొదలై జూలై 5తో ఈ Radha yatra అనేది ముగుస్తుంది. ఈ జగన్నాథుని Radha yatra లో పాల్గొంటే అన్ని తీర్థయాత్రలు చేసిన ఫలితం లభిస్తుందని ఒక నమ్మకం కూడా భక్తుల్లో ఉంటుంది. అలాగే ఆషాఢ శుద్ధ ఏకాదశి నెలకు 2 చొప్పున ఏకాదశులు మొత్తం 24 వరకు వస్తాయి. అయితే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశికి Toli ekadasi అని పేరు. శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడు. అందువలన దీన్ని శయన ఏకాదశిగా పిలుస్తారు. Toli ekadasi రోజు ఉపవాసం ఉండి జాగరణ చేసి మర్నాడు విష్ణుమూర్తిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని ఓ నమ్మకం కూడా ఉంది. అలాగే ఆషాఢమాసంలోనే తెలంగాణలోని పలు ప్రాంతాల్లో జగన్మాతను భక్తి శ్రద్ధల్లో కొలుస్తూ ఆ తల్లికి Bonalu సమర్పించే సాంప్రదాయం కూడా ఉంది. బోనం అంటే పూజనం. ఈ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందని, అలా వచ్చే శక్తి స్వరూపిణికి బోనంతో పాటు సారెను సమర్పిస్తే తమ చల్లని చూపులతో అనుగ్రహిస్తుందని, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుందనే విశ్వాసం. మూతలు, గజ్జెల సవ్వళ్లు, పోతురాజుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలను చూసేందుకు రెండు కళ్ళు చాలవని చెప్పాలి. ఈ పర్వదినాలతో పాటు పలు అమ్మవారు ఆలయాల్లో కూడా ఆషాఢ సారె పేరుతో ప్రత్యేక పూజల్ని నిర్వహిస్తారు. అలాగే తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి భక్తి మార్గం వైపు నడిపించిన గురువులను పూజించి సత్కరించే పరమ పావనమైన రోజే గురు పూర్ణిమ. మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు ఇదే కావడంతో దీనికి వ్యాస పూర్ణిమ అనే పేరు కూడా ఉంది. వేదకాలపు సంస్కృతిని 4 భాగాలుగా సంకలనం చేసింది కూడా వ్యాసుడే. ఈ ఆషాఢమాసం దేవతారాధనకు ప్రత్యేకమైనదిగా చెప్పొచ్చు. Thank you for watching this video. ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విశేషాలను ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye TV Entertainments.